మేము ఎంతో ఆశపడి ఈ పండ్ల కోసం అయితే వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. అసలు ఏం జరిగిందో తెలియాలంటే వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఆ చిన్నప్పటి నుంచి పండ్లు అంటే మాకు చాలా అంటే చాలా ఇష్టం. ఆ పండ్ల కోసం అని చెప్పేసి ఒక కిలోమీటర్ నడుచుకుంటూ మా ఊరు చెరువు కూడా దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అయితే చూసాము, ఆ పండ్లు అయితే అసలు పండలేదు. కావాలంటే మీరు కూడా చూడొచ్చు, ఇక్కడైతే పండ్లు అసలు పండలేదు. వీటి మీద అయితే పూలు అయితే వస్తాయి. ఆ పూలు అయితే రాలిపోయిన తర్వాత ఈ గట్టిపడి పండుగ అయితే మారుతుంది. సర్లే ఎలాగో ఎంత దూరం అయితే వచ్చేసాము, ఒకసారి ఈ పచ్చిదానైనా కోసి అయితే చూపిద్దాం అని చెప్పేసి నేనైతే కోస్తుంటే నాకైతే ముళ్ళు అయితే ఎక్కిపోయాయి. మీకు చూపిస్తాను చూడండి. చూడండి నా చేతికైతే ఆ ముళ్ళు ఎలా గుచ్చుకోపోయినాయో. ఈ ఒకసారి గుచ్చుకున్నాయంటే కొన్నిసార్లు రావడం కూడా చాలా అంటే చాలా కష్టం. ఇంక ఎలాగోలా ఆ కాయలనైతే నేనైతే కోయేసాను. వాటినైతే ఎలా తీయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకైతే ఆ కాయ మీద ఉన్న మొత్తం ముళ్ళునైతే నీట్ గా సాదేసుకోవాలి బండకేసి. ఇంకా బండకేసి సాదిన తర్వాత వీటి మీద ఉన్న ముళ్ళు అయితే నీట్ గా అయితే పోయాయి. ఇంక నేనైతే నా దగ్గర ఉన్న పిన్ అయితే ఎత్తుకుని నీట్ గా దాన్ని అయితే కోయేసాను. చూడండి నేను కోసిన తర్వాత ఆ పండు అయితే ఎలా ఉందో, లోపల అయితే మొత్తం పచ్చగా అయితే ఉంది, గింజలు అయితే తెల్లగా ఉన్నాయి. మామూలుగా అయితే ఇది పండు అయిందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల మొత్తం ఎర్రగా అయితే ఉంటుంది. దీన్ని మా సైడ్ నాగ జముడు పండు అంటారు. మీ సైడ్ ఏమంటారో కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. పండ్లుగా మారిన తర్వాత ఇంకో వీడియో అయితే పెడతాను. ఈ లోపల మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.